తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఇటిక్యాల మండలం ఈ మండల సమీప మండలాల గ్రామ పంచాయతీ ప్రాంతాలలో కొంతమంది చేపల పెంపకం రైతులు చేపల చెరువులలో పంగాస్ చేపలను పోలిన క్యాట్ ఫిష్ చేపలను పెంపకం చేస్తున్నట్టు ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. ఈ విషయంపై జిల్లా మత్స్యశాఖ అధికారిని శ్రీమతి షకీలా బాను ఈమెను మీడియా వివరణ కోరగా సమాధానం ఇవ్వకుండా నిరాకరించడం జరిగింది. అలాగే జిల్లాలో ఉన్న కొంతమంది సీనియర్ మరియు జూనియర్ పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు అడ్డుకోవడం జరిగింది. మేము ప్రభుత్వ సంతాన పుత్రులమైన మేము ప్రభుత్వం ద్వారా అనుమతులు కలిగి అక్రిడేషన్స్ కార్డులు పొందిన జర్నలిస్టులము. మధ్యలో మీరు ఎవరు? మాకు రాజకీయ ప్రభుత్వ వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థలు, న్యాయ వ్యవస్థలు మాకు లోబడే బానిస వ్యవస్థలే. జిల్లా అధికారుల నుండి గ్రామ స్థాయి అధికారుల సహితం మేము చెప్పినట్లు వింటారు. జర్నలిస్టులమంటే అన్ని వ్యవస్థల అధికారులు ఉచ్చపోసుకోవాలి. మేము చెప్పిందే వేదం, మేము రాసిందే శాసనం అంటూ మాకు అక్రిడేషన్స్ కార్డులే బలం, జర్నలిస్టుల యూనియన్లే మాకు ధైర్యం. మధ్యలో మీ చిల్లర యూట్యూబ్ ఛానల్ పీడీఎఫ్ల మీరు ఏందిరా అంటూ వల్గర్గా మాట్లాడుతూ అడ్డగించడం జరిగింది. ప్రజలు ఈ కల్తీ చేపలను తిని అనేకమైన ప్రాణాంతకరమైన వ్యాధులకు గురవుతున్నారు అని ఆరోపణలు చేశారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.